దేశమో తండు బుట్టరా తండు బుట్టరా తండు బుట్టరా తెలుగు దేశమో తండు బుట్టరా తండు బుట్టరా జనసేన తండు బుట్టరా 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 ఈ యువగలం కోసం నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగలం పాదయాత్రకు ముగింపు కార్యక్రమం యువగలం నవశకం

కులంలో అజుబాకలు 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 చిత్తూరులో తండబుట్ట తెలుగుదేశము దండు బుట్టరా కడుబుట్టండు బుట్టరా దండు బుట్టరా జనసేన దండు బుట్టరా

తెలుగుదేశము దండు బుట్టరా దండు బుట్టరా దండు బుట్టరా తెలుగు దండు బుట్టరా దండు బుట్టరా తెలుగుదేశము దండు బుట్టరాజయవాడలు అందుబుట్ట విజయవాడలో రెండు బుట్టరా విజయవాడలో రెండు బుట్టపతిలోన రెండు బుట్టరాట కన్నులు రెండు బుట్టబానలో రెండు బుట్టారు పాములు రెండు బుట్టారు అందుబుట్ట తెలుగుదేశము దండు బుట్టెరా దండు దండు బుట్టెరా దండు బుట్టెరా దండు బుట్టెరా దండు బుట్టరా జనసేన దండు బుట్టరా అరే యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన తెలుగుదేశము యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం యుద్ధం పుట్టన తెలుగుదేశము తెలుగుదేశము యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టన తెలుగుదేశము యుద్ధం పుట్టు యుద్ధం పుట్టను యుద్ధం పుట్టిన జనసేన యుద్ధం పుట్టిను యుద్ధం పుట్టన యుద్ధం పుట్టిన జనసేన యుద్ధం పుట్టెను ఒక యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టినం వరువరు యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీపై యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టను యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డి వైసీపీపై యుద్ధం పుట్టలు జగన్ రెడ్డిపై యుద్ధంపై యుద్ధం పుట్టను నానిపై యుద్ధం పుట్టను అనే కుమారుం పుట్టిన వైసీపీపై యుద్ధం పుట్టలు యుద్ధం పుట్టిన యుద్ధం వైసీపీ పై యుద్ధం పుట్టలు యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ పై యుద్ధం పుట్టను యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టెన జగన్ పై యుద్ధం పొర పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం మారతం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టిను మొత్తం పుట్టిన యుద్ధం పుట్టలు జగన్ రెడ్డిపై యుద్ధం మారను మొత్తం పుట్టిన యుద్ధం పుట్టిన జగన్ రెడ్డిపై యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టిన యుద్ధం పుట్టలు జగన్ రెడ్డిపై యుద్ధం మారతం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం పుట్టిను మొత్తం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం మారాను మొత్తం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం పుట్టిన మొత్తం పుట్టిన యుద్ధం పుట్టిన వైసీపీ పై యుద్ధం పుట్టను జనసేన జనసేన దయచేసి వేదిక కుడివైపు నుండి వాలంటీర్ సోదరులు ఆ రైట్ సైడ్ బ్లూ బ్లూ చైర్లు అటువైపు ఓపెన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం ఆ ప్యాసేజ్ లో ఉండే వాళ్ళందరినీ ఆ రైట్ సైడ్ కూర్చోబెట్టండి దయచేసి ముందుండే బ్లూ చైర్లు వెనకుండే బ్లూ చైర్లు ఆ రెండు గ్యాలరీలు నింపవలసిందిగా కోరుకుంటున్నాం ఓపెన్ చేయమా బ్యారికేడ్లు సోదరా వాలంటీర్ సోదరులు వేదికకు కుడివైపున జనరేటర్ పక్కన ఉండే వాలంటీర్ సోదరులు బ్లూ బ్లూ చైర్స్ ఉండే గ్యాలరీలు నింపాల్సిందిగా కోరుకుంటున్నాం ఓపెన్ చేయండి ఆ బ్యారికేడ్ ఓపెన్ చేయండి బ్యారికేడ్ ఓపెన్ చేయాలి జనరేటర్ ఉండే గ్యాలరీ దాని ముందుండే గ్యాలరీ బ్లూ చైర్స్ ఉండేవి రెండు నింపాలి ఓపెన్ చేయండి మా ఓపెన్ చేయండి ఆ బ్యారికేడ్ ఓపెన్ చేయండి దయచేసి అక్కడ ఎవరు నిలబడుకోకూడదు దయచేసి ఆ జనరేటర్ ఉండే గ్యాలరీ దాని ముందుండే గ్యాలరీ బ్లూ టైప్ గ్యాలరీ రెండు ఓపెన్ చేయండి అక్కడ కూర్చుంటారు దయచేసి తెలుగుదేశం వాలంటీర్ సోదరులు ఓపెన్ చేయాలి ప్రజలే తన ప్రాణమయ్యి జనబమవుతున్నాడు కదిలి వస్తున్నాడో ఎగిరే తెలుగు దేశం జెండా చేత పట్టినాడు బ్యారికేడ్ ఓపెన్ చేయండి కదిలి వస్తున్నాడు

నడిచి వస్తున్నారు వారంతా మరి కొద్దికి చేరాల్సి సభాపురాలు వస్తారు కాబట్టి ఎవరు కూడా దారి అర్థం చేయకుండా ముద్దిలో కూర్చోవలసిందా చెప్పి సమావేశానికి వచ్చిన వారందరికీ వాలంటీర్లు మంచినీరు మధ్య సరఫరా చేయవలసిందిగా విజ్ఞప్తి మీ మీ ఈ బ్యారికేడ్లలో అన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వాటందరికీ అందజేయవలసిందిగా విజ్ఞప్తి అవమానాలను ప్రజల కోసం ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు ప్రజలే

సంసిద్ధం ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం చంద్రన్న పాలనే కావాలని కొంతెత్తి వినదిద్దాం పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందా ఎగిరే ఎగిరేతినాడు నందమూరి తారక శనగదిలీ ప్రాణమై జనపందోకే శాఖ కదిలి వస్తున్నాడు ఎగిరే తెలుగు భోజనా చేత మట్టి నాడు నంద ముహరి తారకరా తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడు లోకేష్ అన్నా కదిలి వస్తు